బంధిస్తారు ఏమో ఎందుకు బంధిస్తున్నారు మీటింగ్ లోపల
బంధించేది ఏంటయ్యా బాబు? ఏమైనా షుగర్ బీపీ వాళ్ళు ఏమైనా టీకి ఏమైనా తినాలనుకుంటే వీళ్ళు లోపల లాక్ చేసేట?
కాదు, మీటింగ్ కనే మీటింగ్ అనే వచ్చాము. కాసేపు కూర్చున్నాం కదా, వెళ్ళే వాళ్ళ పనులు ఉంటాయి.
ఎప్పుడో ఒంటి గంటకు వచ్చాం.
ఇళ్ళల్లో పిల్లలు వదిలేసి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, ఎంతసేపు అని కూర్చుంటారు, ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు ఉంటారు.
ఎంతసేపు చెప్పినా అయ్యే మాటలు ఏమి వింటాం?
మీటింగ్ ఏనండి.
ఆయన గేట్ వేసేదేంటి ఆయన గేట్ వేసేది ఎందుకు
కాదమ్మా, ఏమైనా టీ మీరు ఇస్తారా? షుగర్ బీపీ ఉండోళ్ళు పడిపోతారు.
మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
ఇస్తున్నారులే మంచినీళ్ళు
మంచినీళ్ళు ఎక్కడున్నది? మా దగ్గర రాలేదు మంచినీళ్ళు. కాదు, మంచినీళ్ళు మా దగ్గర రాలేదు.
మీ బాధ ఏంటమ్మా? జనం మీద జనాన్ని లాక్ చేసి ఉంచేశారు. ఆ, మీ బాధ ఏంటి?
లోపల తాళం వేసేసారు.
మరి ఎటు రావాలి వచ్చేవాళ్ళు? బాగానే ఉంది
తాళం వేసేసారు.
బంధిస్తారు ఏమో ఎందుకు బంధిస్తున్నారు మీటింగ్ లోపల
బంధించేది ఏంటయ్యా బాబు? ఏమైనా షుగర్ బీపీ వాళ్ళు ఏమైనా టీకి ఏమైనా తినాలనుకుంటే వీళ్ళు లోపల లాక్ చేసేట?
కాదు, మీటింగ్ కనే మీటింగ్ అనే వచ్చాము. కాసేపు కూర్చున్నాం కదా, వెళ్ళే వాళ్ళ పనులు ఉంటాయి.
ఎప్పుడో ఒంటి గంటకు వచ్చాం.
ఇళ్ళల్లో పిల్లలు వదిలేసి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, ఎంతసేపు అని కూర్చుంటారు, ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు ఉంటారు.
ఎంతసేపు చెప్పినా అయ్యే మాటలు ఏమి వింటాం?
మీటింగ్ ఏనండి.
ఆయన గేట్ వేసేదేంటి ఆయన గేట్ వేసేది ఎందుకు?
కాదమ్మా, ఏమైనా టీ మీరు ఇస్తారా? షుగర్ బీపీ ఉండోళ్ళు పడిపోతారు.
మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
ఇస్తున్నారులే మంచినీళ్ళు
మంచినీళ్ళు ఎక్కడున్నది? మా దగ్గర రాలేదు మంచినీళ్ళు. కాదు, మంచినీళ్ళు మా దగ్గర రాలేదు.
మీ బాధ ఏంటమ్మా? జనం మీద జనాన్ని లాక్ చేసి ఉంచేశారు. ఆ, మీ బాధ ఏంటి?
లోపల తాళం వేసేసారు.
మరి ఎటు రావాలి వచ్చేవాళ్ళు? బాగానే ఉంది.
తాళం వేసేసారు.